మధ్యాహ్నం ప్రకాశం జిల్లా వారితో ఐదు వేల యాభై దూరాన్ని కైవాసం చేసుకున్నాయి రేపతిని శ్రీకాష్ణ చౌదరి గారు

నాలుగు అడుగుల ఒక్క దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఐదో బహుమతిని వెదళ్ళపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడుగు మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది అడుగుల రెండవ అంగళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఆరో బహుమతిని రెండు జతలు కూడా సమానంగా లాగి నాలుగు వేల రెండు వందల యాభై ఏడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా కైవసం చేస్తున్నాయి శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలప్పుడు వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై ఏడుగల దూరాన్ని లాగి వారి జత అదేవిధంగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు అండ్ బ్రదర్స్ మాస్వరం మాస్వరం మండలం పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై ఏడుగుల దూరాన్ని లాగి వారి తతలు కూడా సమాన దూరాణి లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్న ఈ ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలకు ఐదు వేల రూపాయలు ఓకే పదిహేను వేల రూపాయలు రెండు తతలకు కూడా ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ప్రకటించినటువంటి బహుమతితో పాటు ఐదు వేల రూపాయలు కలిపి రెండు తతలకు కూడా పదివేల రూపాయల చొప్పున బహుకరించడం జరుగుతోంది ఓకే